నమస్తే, నేను మీ doctor Krishna, psychologist, motivational speaker and life coach and Limca book of record holder. మనలో చాలామంది కొన్ని పనులను ప్రారంభించడం కంటే ముందే ఆగిపోతూ ఉంటారు. ఒక రకమైనటువంటి ప్రొకాస్టినేషన్ ఉంటూ ఉంటుంది. పనిని ప్రారంభించరు, ఏ టాస్క్ అయినా సరే ప్రారంభించకుండా ముందే ఆగిపోతూ ఉంటారనమాట. అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి? అసలు ఏదైనా ఒక పనిని ప్రారంభించాలి అంటే ఆ ప్రారంభంలో ఉండేటువంటి ఆ భయం, ఆ భయాన్ని అధిగమించాలంటే సిబిటి, కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ ఒక చక్కటి ఫైవ్ మినిట్స్ రూల్ అనేటువంటి ఒక రూల్ని చెప్తుందనమాట. ఇది చాలా సింపుల్, దాన్ని చాలా సింపుల్గా మనం అవలంబించవచ్చు. అలాంటి ఫైవ్ మినిట్స్ రూల్ ఏమని చెప్తుందంటే, ఏదైనా ఒక టాస్క్ని మీరు చేయాలనుకున్నటువంటి ఒక టాస్క్ని మీరు మొదట ఎంచుకోండి. ఎంచుకొని దాన్ని ఫైవ్ మినిట్స్ ప్రారంభించి మీకు మీరు చెప్పుకోండి, టైమర్ పెట్టుకోండి. నేను ఈ టాస్క్ని ఐదు నిమిషాలు చేస్తానని అనుకుని మీరు కమిట్మెంట్గా దాన్ని టైమర్ పెట్టుకుని ప్రారంభించండి. అట్లా మీరు పని చేయటం ప్రారంభించటం వల్ల మీకు ఐదు నిమిషాల తర్వాత చూసుకోండి, ఆ పని మీకు చెయ్యాలి అని అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ముందుకెళ్ళండి. చేయాలని అనిపించకపోతే దాన్ని అక్కడికే ఆపేయండి. దాంట్లో గిల్ట్ ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. ఇలా మనం ఏ టాస్క్నైనా ఏదైతే మనం ప్రారంభించలేకపోతున్నామో దానికి సిబిటి చెప్పినటువంటి ఈ ఫైవ్ మినిట్స్ రూల్ని పాటించడం ద్వారా మనలోని ప్రొకాస్టినేషన్ని మనం దూరం చేసుకుని అన్ని టాస్కుల్ని మనం పరిపూర్ణంగా కంప్లీట్ చేయగలుగుతాం. Thank you, thank you very much. Me doctor Krishna.